అధికార పార్టీ కాంగ్రెస్ కు మున్సిపల్ ఎన్నికలు సవాలుగా మారాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ బల్దియా ఎన్నికల వేళ కాకరేపుతోంది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నేతలు కండువలను మారుస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు గూడూరి మధు, వంగల శ్రీనివాసులు పార్టీని వీడి గులాబీ కాషాయం కండువా కప్పుకున్నారు. మున్సిపల్ ఎన్నికల వేళ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో 17వ వార్డు మాజీ కౌన్సిలర్ వంగల దివ్య భర్త వంగల శ్రీనివాస్ శుక్రవారం కాంగ్రెస్ పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో చేరారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ లో చేరిన ఆయన ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో తిరిగి కమలం గూటికి చేరుకున్నారు. బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఆయనకు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల ముందు సీనియర్ నాయకులు పార్టీలో చేరటం బీజేపీ గెలుపుకు సానుకూల అంశమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి ఫోటో ఫోటో ఒక్క నిమిషం అట్లా.
ఈరోజు నేను అంటే ఎన్నో రోజులుగా నరేంద్ర మోడీ గారి ఆ సారథ్యాన్ని మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మన ఎంపీ బండి సంజయ్ గారి అభివృద్ధిని చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా మనం దాన్ని నెమరు వేసుకొని అంటే వేములవాడలో RAJANNA TEMPLE మనకు అంటే దక్షిణ కాశీగా పేరు పొందింది కాబట్టి రామన్న కూడా అంటే చెప్పిన అంటే తమ్మి నీకు మన ఇక్కడ ఉన్నది నువ్వు బొట్టు పెట్టుడు అమ్మవారు బొట్టు పెడుతూ నువ్వు పోయి వేరే దాంట్లో ఎట్లుంటావు, మన బీజేపీలు ఉంటే బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది. గోపన్నతో కూడా వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా రామన్న చాలా సంతోషం నన్ను ఈ పార్టీలకు ఆహ్వానించినందుకు. అంటే వాస్తవానికి ఆయన సహకారం లేకుంటే మాత్రం నేను రాకపోదు, ఇది మాత్రం వాస్తవం. ఇంకొకటి అంటే మన దక్షిణ కాశీగా పేరొందిన మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది కాబట్టి నిజంగా ఇక్కడ బీజేపీ తప్ప అసలు వేరే మనం ఓటు వేయడానికి కూడా మనకు మనసు ఒప్పది అని చెప్పి నేను తెలుసుకొని ఈరోజు నేను బీజేపీ పార్టీలో ఆ రామన్న చేతుల మీదుగా నేను ఇవాళ కండవా కప్పుకోవడం జరిగింది. ఎందుకంటే అన్న ఆశీర్వాదం కూడా తీసుకున్నా, అయ్యగారి ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలని చెప్పి నా కోరిక. అలాగే ముందు ముందు అంటే బీజేపీ తలపట్టే ఏ కార్యక్రమం అయినా కూడా, ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా నేను పాల్గొంటానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అంటే నేను కొన్ని ఇప్పుడు చెప్పదలుచుకోలేను, దాని సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని వివరించే ప్రయత్నం చేస్తా. అంటే కొందరు అంటారు కదా ఈ పార్టీలా ఆ పార్టీలా అని, అంటే ఎక్కడైనా నేను ఆత్మగౌరవంగా బతికే వ్యక్తిని. ఆత్మగౌరవం అనేది అంటే నాకు ఆత్మగౌరవం మీద కొడితే అంటే నేను పెద్ద చిన్న అనేది నాకు ఆ గౌరవం అనేది తగ్గుతూ ఉంటుంది. అలాగే ఇలా ఆత్మగౌరవం ఇచ్చిన కాడికి పోయింది బెస్ట్ అని చెప్పి ఇక మిగతా
మున్సిపల్ ఎన్నికల వేళ మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, బండి సంజయ్ గారి సారథ్యాన్ని అందరూ కూడా ఆకర్షితులై మొన్నటి నుంచి కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో వేములవాడ పట్టణంలో చేరికలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఆ క్రమంలో నిన్న కూడా చేరికలు జరగడం జరిగినాయి. ఈ రోజు కూడా మంచి స్వభావం కలిగిన వ్యక్తి, లాస్ట్ టైం కూడా కౌన్సిలర్, వారి వార్డు ప్రజలందరి మన్ననలు పొందిన వంగల శ్రీనివాస్ గారు ఈరోజు బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషకరం. మరి ఈరోజు వారిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా రానున్న మున్సిపల్ ఎన్నికలలో వేములవాడ పట్టణంలో భారతీయ జనతా పార్టీ డిక్లేర్ చేసిన క్యాండిడేట్లను మీరు చూసి దయచేసి దేశం కోసం, ధర్మం కోసం నిలబడుకుంటూ వేములవాడ పట్టణ అభివృద్ధి కోసం రాజన్న దర్శనార్థం అందరికీ ప్రజలందరికీ కూడా
అభివృద్ధి కోసం కావచ్చు, దేవాలయ రక్షణకు, హిందూ ధర్మ రక్షణకు, హిందువుల రక్షణకు భారతీయ జనతా పార్టీ ఒకటే ఉంది. మరి సూడో సెక్యులర్ పార్టీలు ఏవైతున్నాయో, ఏ రకంగా కూడా దేవాలయాలు కూల్చివేస్తూ ఉన్నాయో, దేవాలయాలు కూలగొట్టిన వారు ఏ రకంగా చర్యలు చేసుకుంటా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. కనుక గతంలో కూడా దాదాపు 40 సంవత్సరాల నుంచి కూడా పార్టీని ఒకసారి మున్సిపల్ చైర్మన్ గెలిపించారు, ఒకసారి సర్పంచ్ గెలిపించారు. మొట్టమొదటి కూడా భారతీయ జనతా పార్టీ మరి కూడా కష్టార్థంగా ఉన్న కాలంలో కూడా భారతీయ జనతా పార్టీకి మనం అనేక రకాల మద్దతు ఇస్తా ఉన్నాం ఇక్కడ ప్రజలు కూడా. మరి ఇదే విధానంతో ఈసారి కూడా చైర్మన్కి అవకాశం కల్పిస్తాం, మెజారిటీ స్థానాలు కూడా మాకు ఇస్తారని ఆశిస్తా ఉన్నాం. మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హిందుత్వం లేకుంటే హిందూ ధర్మం ఏ రకంగా సనాతన ధర్మం పైకి పోతామని చూస్తా ఉన్నాం మనం. అలాగే బండి సంజయ్ గారి నాయకత్వంలో కూడా ఏ రకంగా పోతామని చూస్తా ఉన్నాం. కనుక ఈ ఒక్కసారి కూడా మా అభ్యర్థులందరికీ కూడా అవకాశం కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ 25వ వార్డు కాంగ్రెస్ నాయకులు కౌన్సిలర్ అభ్యర్థి గూడూరి మధు కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా టికెట్ ఆశించిన ఆయన అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీలో చేరారు.